పైన వెంటనే, కటకం మృత్యుంజయం గారి పైన వెంటనే, కటకం మృత్యుంజయం గారి పైన వెంటనే. We want justice. We want justice. అన్న, ఇది పార్టీ నాయకుల వాళ్ళు కాదు, కేవలం మా సమస్య సాల్వేషన్ కావాలి. మేము అందరం బాధితులం అంటాం మేము. ఒక చిన్న విషయం అన్న, గం గంభీరావుపేట మండలం గంభీరావుపేట మండలంలోని మాజీ ఎమ్మెల్యే కటకం మృత్యుంజయం గారు మీకు ప్రభుత్వ ఉద్యోగం కల్పిస్తామని, మీకు సెటిల్మెంట్ చేస్తామని, బాధితుడు సమస్య ఉందంటే వారి దగ్గర లక్షలు లక్షలు అమౌంట్ తీసుకుని అక్కడ వాళ్ళందరికీ కూడా మోసం వేసింది ఈ యొక్క కటకం మృత్యుంజయం గారు. అదేవిధంగా ఎక్కడ కూడా ఖాళీ జాగా కనబడ్డదంటే కూలీ నాలు చేసి కాయ కష్టం చేసుకుని పది రూపాయలు కూడబెట్టుకుని ఒక భూమి కొంటే ఆ భూమిని చిన్న లిటిగేషన్ సృష్టించి ఆ భూమిని కబ్జా చేసే నాయకుడు ఈ కటకం మృత్యుంజయం గారు. గతంలో కూడా గంభీరావుపేట మండలంలో వందలాది మంది బాధితులు ఉన్నారు. ఎక్కడ భూమి ఖాళీ కనబడితే, ఆ యొక్క బాధితులు బలహీనంగా కనబడితే ఆ భూమిని కబ్జాలు చేస్తూ ఉన్నారు. ఈ ఇతని వల్ల అనేక మందికి కూడా అనేక మంది నరకయాతనకు నరకయాతన పడి ఇద్దరు ముగ్గురు కూడా మరణించిన సంఘటనలు గంభీరావుపేటలో ఉన్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మంత్రులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, దయచేసి యొక్క మీ కాంగ్రెస్ నాయకుని పైన చర్యలు తీసుకోండి, ఈ బాధితులను న్యాయం చేయండి. జిల్లా గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తాం, ఇతని పైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి ఇతని పైన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ బాధితులకు ఎవరికి కూడా ఏమైనా కూడా ఇది మృత్యుంజయ గారే బాధ్యత వహించాలి. మమ్మల్ని కూడా బెదిరింపులకు గురి చేస్తూ ఉన్నారు, నన్ను చంపుతానికి కూడా అనేక మందికి కూడా చెప్తా ఉన్నారు. మేము అన్ని కూడా ఎవిడెన్స్ విడుదల చేస్తాం. నాకు కూడా ప్రాణహాని ఉంది. నాకు నేను నాకు రేపటి రోజున ఎప్పుడు ఏం జరిగినా, నా చావుకు కావచ్చు, ఇక్కడ ఉన్న బాధితులు ఎవరికి ఏం జరిగినా కూడా దీనికి ముఖ్యంగా ఈ యొక్క కటకం మృత్యుంజయం గారు కాంగ్రెస్ నాయకుడి మీద మీకు తెలియజేస్తూ ఉన్నాం. దయచేసి రేవంత్ రెడ్డి గారు దీని మీద స్పందించాలి. మీ ప్రజా పరిపాలనలో మీ ప్రజా పరిపాలన అన్నారు కదా, ఇక్కడ కాంగ్రెస్ నాయకుడు, ఇక్కడ మాజీ ఎమ్మెల్యే అరాచకాలు వేస్తున్నారు. ఇక్కడ కూడా ఈ ప్రజలందరూ న్యాయం చేయాలి. అప్పుడే ప్రజా మేమందరం కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తాం. అప్పటి వరకు మా ఉద్యమం కొనసాగుతుంది. ఇక్కడ ఎవరికేం జరిగినా ఆయన బాధ్యత వహించాలి. దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ జరగాలి. బాధితులుగా ఒక్కరుగా బాధితులు వందలాది మంది బాధితులు ఉన్నారు. వందలాది మంది బాధితులారా, మీకు అందరికి కూడా మీ అంద అంద అండగా ఉంటాం. మీరు అందరికి కూడా బయటకు రండి, పూర్తి ఎవిడెన్స్ రిలీజ్ చేయండి. మీ అందరు బయటకు వస్తే దీనిపైన తప్పకుండా న్యాయం జరుగుతుందని మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం.
గల కోట ముంగట ఉన్నటువంటి సింగారం నారగోని యొక్క భూమిని రెండు వేల ఎనిమిదిలో కొనుగోలు చేయడం జరిగింది. ఆ కొనుగోలు చేసిన తర్వాత ఆయన కూడా మమ్మల్ని ఒకసారి అడిగింది, ఇది అమ్ముతారా అని. అయితే మేమే కావాలని తీసుకున్నాం పంతులు, మరి మేమేం ఇస్తాం ఇది, మేము ఇయ్యము అని చెప్పినాము. చెప్పిన తర్వాత మొన్న ఏం చేసిండు అని అంటే వచ్చి ఆ సర్వే చేయించి ఈ సర్వే నంబర్ పదకొండు నాలుగు సర్వే చేయించి పదకొండు వందల నాలుగు నాకు వస్తుంది కాబట్టి పాస్బుక్లో ఉన్నది అని చెప్పి సర్వేను పిలిపించి మొత్తము మా దాంట్లోకి మొత్తం కట్ చేయడం జరిగింది. అంటే ఆయనకు కూడా పదకొండు నాలుగులో ఉంది, మాకు కూడా పదకొండు నాలుగులో ఉంది. కానీ నేనేమన్నా అంటే పంతులు మీ కాగితాలు అయితే తీసుకురండి, మీ కాగితాలు తీసుకొస్తే ఎవరికి ఏ వైపున వస్తుంది, ఎవరికి ఏ వైపున వస్తుంది, ఆ విధంగా డివైడ్ చేసుకుందామని చెప్పంగా కూడా వినకుండా మొత్తం రోడ్ సైడ్ ఆయన తీసుకొని మమ్మల్ని దానికి పొలాలకు పోకుండా కూడా చేసి ఏ విధంగా చేసిండంటే తల మొండెం లెక్క తీసుకోండు, తల తలనేమో ఆయన తీసుకున్నాము, మొండెమో మాకు ఇచ్చి పెట్టిండు. కాబట్టి నేనేమన్నాడు ఆయన ఏం కోరినా అంటే పంతులు మనము ఉత్తరం దక్షిణం పంచుకుందాము, తూర్పు పడమర కాదు, రోడ్ సైడ్ అంతా మీరున్నారు, ఇప్పుడు మేము మేము కూడా పైసలు పెట్టుకున్నాం కదా, మరి మీరు ఉన్నదో లేదో మాకు తెలియదు. మరి దాంట్లో పదకొండు నాలుగులో ఏమని రాసి ఉన్నదంటే సాయిబాబా దేవాలయం అని రాసి ఉన్నది పహానీలో. కానీ తర్వాత ఆయన పేరు వచ్చింది. అసలు సాయిబాబా దేవాలయం దేంట్లో ఉన్నదంటే పదకొండు వందల మూడులో ఉన్నది అది. మరి అది సాయిబాబా దేవాలయం ఆయనదా లేకపోతే పదకొండు నాలుగు ఇదా అనేది మేము తోచకుండా దయనీయ పరిస్థితిలో ఉన్నాము. కాబట్టి అధికారులకు కూడా రెండు మూడు సార్లు ప్రజాపాలనలో కూడా రెండు సార్లు మేము వెళ్ళడం జరిగింది, పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళడం జరిగింది. ఎక్కడేసింది అక్కడనే ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఏదైనా చర్య తీసుకొని మాకు న్యాయం చేస్తారని కోరుతున్నాం.
గారికి నమస్కారం. నేను లింగన లింగన్నపేట గ్రామం వార వారసురాలని. నా పేరు అమృత అంటారు. నాకు అంగన్వాడీ ఆయమ్మగా చేయబట్టి పది పదిహేను సంవత్సరాలు అవుతుంది. నీకు ప్రమోషన్ ఇప్పిస్తా, నీకు నాకు ముగ్గురు ముగ్గురు పిల్లలు. అయితే మా ఆయన బయట దేశం పోయిండు, ఆయన ఏం రూపాయి పంపడు. నేను రూపాయి రూపాయి పోగు చేసి లక్ష యాభై దాచి పెట్టుకున్నా. అవి అప్పుగా తీసుకొచ్చి ఇచ్చిన. అవి నీకు ప్రమోషన్ ఇప్పిస్తాను, మూడు సంవత్సరాలు అవుతుంది. నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు, బ్లాక్లో పెడుతుండు. మళ్ళీ జిరాక్సులు ఇవ్వలేదే రేపుదే అంటుండు. నా నా బిడ్డలు పెళ్ళిళ్ళకి వచ్చారు, నాకు ప్రమోషన్ లేదు. నా నాకైతే మళ్ళీ అతని నుంచి ఏదంటే రెస్పాండ్ లేదు. ఏమన్నా అడిగితే ఫోన్ చేసి అడిగితే ఏమంటుండంటే, నేను నౌకరి నుంచి సస్పెండ్ చేపిస్తా, నేను ఎక్కడన్నా దొరకబట్టిపిస్తా అని బెదిరింపు కాల్ మాట్లాడుతుండు. దయచేసి ముఖ్యమంత్రి గారు నాకు న్యాయం చేయండి. నా డబ్బులు నాకు వస్తే చాలు అంతే. నా పిల్లలు నాకు ఇకపై నుంచి వాడు ఏం చేసినా నా పిల్లలకి ఏమైనా మాత్రం ఇది మాత్రం ఇది ఆయనదే మృత్యుంజయ గారిదేనని నేను ఖచ్చితంగా నేను వాదిస్తున్నా. వాడు నన్ను ఏం చేసినా నా ప్రాణం తీసుకుంటాడు అంతే. వానికి నేను ఆషామాషి కనబడుతున్నా. వాడు నేను ఫోన్ చేస్తే బ్లాక్లో పెట్టుకుని దొంగలని కొడుకు వాడు రమ్మను బయటకు మనతో నేను మాట్లాడదా. నా బిడ్డలు పెళ్లిళ్ళకి వచ్చారు, కనీసం రూపాయలు లేని పరిస్థితి, నా భర్త లేడు. ఆ నేను నేను ఫోన్ చేస్తే బ్లాక్లో పెడతాడు, తాగి మాట్లాడదు. నేను నేను డ్యూటీ చేసిన తాగిలే దాని లెక్క కనబడుతున్నా వానికి. ఎన్నిసార్లు ఫోన్ చేసినా రేపురా మాపిరా, ఇగో కరీంనగర్ గెస్ట్ హౌస్కు, లేకపోతే లింగన్నపేట, లేకపోతే హైదరాబాద్, ఇలాంటి మాటలు. కటకం మృత్యుంజయం గారు నాతో మాట్లాడిన మాట ఆడియో రికార్డ్ రిలీజ్ చేస్తున్నాం. దయచేసి అందరూ నాలాగా మోసపోకండి. నాకు రేపు ముందు ముందు ఏం జరిగినా నా సావుకు, నా పిల్లల సావుకు వారే వాడే కారణము. ఎవరు భయపడద్దు. సాటుకున్న మా ప్రజలందరూ మేల్కోండి, బయటకు రండి. నేను ముందుకు వచ్చినా ఏం కాదు. మీకు ఆడియో అయితే రిలీజ్ చేస్తున్నా. మీ అందరికీ ధన్యవాదాలు.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నమస్తే సార్. మాకు ఎలాంటి వన్షిప్పులు మాకు తెలియదు. మా సర్వే నెంబరు అది మేము కొన్న సర్వే నెంబరు మా సర్వే నెంబర్ ఒక్కటే. వాళ్ళు మేము కొన్ని రోజులు ఒక్క దగ్గర వ్యవసాయం చేసినాం పొత్తులే. అది మేము డబ్బులు పెట్టి ఇరవై లక్షలు పెట్టి మేము భూమి కొనుక్కున్నాము. జ్యోతి అనంటే ఆమెకు ఎలాంటి అవకాశం లేదు. వాళ్ళ మామకు కానీ వాళ్ళ అత్త కానీ ఎలాంటి అవసరం లేదు. వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములు అయితే వాళ్ళు పంచుకున్నారు భూములు. వాళ్ళ మామలు పంచుకుంటే మేము కొన్న వాళ్ళకి భూమి వచ్చింది. వాళ్ళ ఇద్దరు అత్తరు ఇద్దరు కొడుకులు ఆయన పెళ్ళి అయినట్టు ఆయనకు సుద్దాలు పెళ్ళి అయినట్టు ఆయనకు ఇద్దరు కొడుకులు చెరసగం తీసుకున్నారు. పెద్ద పాలు మేము కొన్నాము, ఇరవై లక్షలు పెట్టుకున్నాము మేము. వాళ్ళది మా సర్వే నెంబర్ ఒకటే. అంతకుముందు ఎవరు భూమి కావాలని వాళ్ళు రాలేరు. ఇప్పుడు జ్యోతి పంతులు పట్టుకొని నాది భూమి అని నన్ను ధైర్యం చేస్తుంది. నా పిల్లలకు కానీ మాకు కానీ ప్రాణ భయం ఉన్నది. నా నా భర్త కూడా నా భర్తకు కూడా హెల్త్ ప్రాబ్లం ఉన్నది, నాకు హెల్త్ ప్రాబ్లం. మేము ఇద్దరం పేషెంట్లమే. మాకు ఎప్పుడు ఎవరికి ఏమైతే అన్నది మాకు భయం అవుతుంది. మాకు పంతులతోటి జ్యో జ్యోతి వలన పంతులతోటి మాకు ప్రాణ భయం ఉంది. రేవంత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎట్లా చేస్తాడో నమస్తే సార్, ఎట్లా చేసినా ఆయన దయనే ఆయన కానీ పంతులతోటి మాకు ప్రాణ భయం ఉన్నది. ఇప్పుడు మేము ఇరవై లక్షలు పెట్టి కొనుక్కున్నాం భూమి, మాకు పట్ట అయింది. పట్ట అయినాక కూడా నాది భూమి అని జబర్దస్త్ కొద్ది మమ్మల్ని పెట్టాలని బాధలు పెడుతుంది, టార్చర్ పెడుతుంది. ఎటు పోయినా వచ్చినా మేము ఐదు కుటుంబాలము, నా భర్తలు ఐదు అన్నదమ్ములు. మా పిల్లలకు కానీ మాకు కానీ ఎవరికి ఏమైనా కానీ జ్యోతి బాధ్యత పంతుల బాధ్యత. ఊరాళ్ళు కూడా ఇంకా ఉన్నారు కానీ వాళ్ళ పేర్లు ఇప్పుడు చెప్ప. సమయం వచ్చిన రోజు నాకు క్లియర్ కాకపోతే వాళ్ళ పేర్లు కూడా చెప్తాను నేను. జ్యోతికి ఫుల్ సపోర్ట్ ఉన్నారు, నా ఊరోళ్ళే ఉన్నారు, కానీ సమయం వచ్చిన రోజు చెప్తాను వాళ్ళ పేర్లు, ఇప్పుడు చెప్ప.
పెద్దమ్మ సార్ మీదేనా?
అందరికి నా నమస్కారం అన్న. నా పేరు సంతోష్ నాథ్ కామారెడ్డి నాది.
గట్టిగా మాట.
నా పేరు సంతోష్ నాథ్ కామారెడ్డి.
సంతోషం ఇప్పుడు స్టార్ట్
గత నాలుగే గత ఐదు సంవత్సరాల నుంచి నేను మన మృత్యుంజయ పందులకు డైరీ ఫామ్ ఉన్నదన్న, వారికి నేను మొత్తం ఫీడ్ సప్లై చేస్తున్నా. నేను నాకు ఈ ఐదు సంవత్సరాలల్లా విడతల వారీగా నాకు చెక్స్ ఇచ్చిండన్న. అంటే దాన పంపించినప్పుడల్లా నాకు చెక్స్ ఇచ్చిండు, దాని తర్వాత డబ్బులు ఇవ్వ ఇవ్వకపోవడము, విడతల వారీగా చెక్స్ ఇచ్చి ఇప్పుడు లాస్ట్ అమౌంట్ వచ్చేసరికి నన్ను చాలా అంటే చాలా భయపడిస్తుండన్న. ఏమనంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తా అంటాడు, లేదంటే సంగతి చూస్తా అని చెప్పి చెప్తాడు.
రికార్డింగ్ అవుతలేదా?
మా కుటుంబం అయితే చాలా భయ చాలా భయపడుతున్నారు అన్న. నాకు ఇంచుమించు ఇరవై లక్షల రూపాయలు రావాలన్నా. నేను ఇప్పటికీ నాలుగు సంవత్సరాలలో ఇంచుమించు ఒక నాలుగు వందల సార్లు గంభీరావుపేటకి వెళ్ళడం జరిగింది. నేను నేను ఎంతవరకు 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 ఆయనను బతిమిలాడాలో అంతవరకు అంతవరకు బతి బతిమిలాడినా. నా దగ్గర ప్రతి ఒక్క ఆధారం ఉందన్న. నా దగ్గర ఆయనకు సంబంధించిన చెక్కులు ఉన్నాయి, నేను పంపించిన బిల్స్ ఉన్నాయి, ఆయనకు ఆయనకు మొత్తం ఎన్ని ఎన్ని కాల్ రికార్డింగ్స్ ఉన్నాయో అన్ని కాల్ రికార్డింగ్స్ ఉన్నాయన్న.
ఆయన మాత్రం నాకు ఎన్- ఎంత భయం అంటే అంత అంత భయం నాకు. తన గురించి తెలియదు, ఏం తెలియదు అన్న. నాది కామారెడ్డి, నాది గంభీరావుపేటకి వెళ్దామంటే కూడా ఇప్పుడు నాకు భయం అవుతుంది అన్న. నాకు నిన్న కూడా మొన్న ఎల్లారెడ్డిపేట పోలీస్ స్టేషన్ రమ్మంటే కూడా పోలీస్ స్టేషన్ పోయినా నా వివరణ మొత్తం ఇచ్చిన అన్న. దయచేసి మీడియా మిత్రులకు నేను నా చేతులు నమస్కారం ఇస్తున్నా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చెప్తున్నా, నేను కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ లీడర్ని కామారెడ్డిలా. ప్లీజ్ నాకు సహాయం చేయండి, ఇది అంతే కోరుకుంటున్నాను. Thank.
నాకు ల్యాండ్ ఇష్యూలో నాకు ఒకటి ల్యాండ్ ఇష్యూలో వన్ లాక్ అమౌంట్ ఇచ్చిన అన్న. ఆ అమౌంట్ గురించి నాకు నా అమౌంట్ కావాలి, మొత్తం నా నా ప్రాబ్లం నేను సాల్వ్ చేసుకున్నాను, నా అమౌంట్ నాకు ఇచ్చేయండి అంటే ఏమంటున్నాడంటే అలా గెస్ట్ హౌస్ పోయి మాట్లాడినా సార్. నేను ఏమని మాట్లాడినా అంటే నా అమౌంట్ నాకు ఇవ్వండి, వన్ లాక్ ఇచ్చేయండి, నాకు ల్యాండ్ ఇష్యూ నా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అంటే ఏమంటున్నా అంటే, అరే నాకు యాభై ఒక్క మనిషి రావు, నువ్వు నన్ను వచ్చి అమౌంట్ అడిగా అడిగే మనిషి అంటే నువ్వు యాభై ఒక్క మనిషి అని చెప్పని బల్లా కొట్టుకొని పిలవండి, బీఆర్లో పిలవండి, బీఆర్లో పిలవండి, నేను చంపేయండి, బీఆర్లో పిలవండి అని అట్లా ఇట్లా మాట్లాడుకున్నా సార్. మాట్లాడే వరకు అందులో నా వైఫ్ ఏమన్నా అంటే అద్దు పోలీస్ పెట్టి మనం తర్వాత మాట్లాడుకుందాం చెప్పని చెప్తాను సార్. మధ్యవర్తి నుస్రత్ అని ముస్లిం క్యాండిడేట్ సార్, మా వాళ్ళే సార్. ఆయన మధ్యవర్తి ఉండి వన్ లాక్ ఇప్పించాడు సార్. ఆయనకి నా పని కాలేదు, ఏం కాలేదు సార్, నా ప్రాబ్లం నేనే సాల్వ్ చేసుకున్నాను సార్. పోయిన తర్వాత నా అమౌంట్ గురించి మాట్లాడితే సార్ ఇవన్నీ మాటలు మాట్లాడుతారు సార్, చంపేస్తాను, బెదిరించుడు సార్, ఇవన్నీ చెప్తున్నారు సార్ ఆయన. సార్ నా ప్రాణాపాయం కూడా ఉన్నా సార్ ఆయన సార్.
అందరు నిలబడు ఫోటో.